హలో అండి, welcome to my channel. ఈరోజైతే గుమగుమలాడే మంచి రుచితో నెల్లూరు చేపల పులుసు చేసేసుకుందామండి. అసలుకే మామిడికాయ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మామిడికాయలు దొరికినప్పుడే కంపల్సరీ nellore chepala pulusu చేసేసుకోవాలండి. ఇది రాగి సంగటిలోకి, వేడి వేడి అన్నంలోకి ఈ పులుసు వేసుకొని తింటే అబ్బాబ్బా నెక్స్ట్ లెవెల్ అండి, అంటే నెక్స్ట్ లెవెల్. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీటి కోసం అయితే చేపల్ని మీడియంగా ఉన్న చేపని తీసుకొని చక్కగా మంచి ముక్కలు కట్ చేసి శుభ్రం చేసి రెడీ చేసేసుకోండి. దీనికోసం అయితే కాదు కొత్తిమీర, టమాటా, మంచి మామిడికాయ పలుగ్గా ఉన్నదాన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయలు, కరివేపాకు రెడీ చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది అన్నీ రెడీ చేసుకుంటే. ఒక పిటికెడని చింతపండుని చక్కగా శుభ్రం చేసి నానబెట్టి రెడీ చేసుకోండి. ఇలా చక్కగా రెడీ చేసేసుకున్నామంటే కర్రీ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. కొద్ది మసాలాలు రెడీ చేసేసుకుందామండి. స్టవ్ పై కడాయిని పెట్టి స్టవ్ వెలిగించి అర టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ అనేది ఆవాలను వేసుకొని దోరగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించేసుకోండి. ఈ మసాలా ఒక్కటి చాలండి ఈ నెల్లూరు చేపల పులుసుకి, ఏకదమ్ ఫ్లేవర్ మొత్తం మార్చేస్తుంది అనమాట. ఈ మసాలా కూడా మంచిగా వేయించేసుకోవాలండి. ఎంత బాగా వేయించేసుకుంటేనే ఫ్లేవర్స్ అనేవి బాగా ఇంక్రీజ్ అయ్యి ఈ పౌడర్ అనేది గుమ్గుమ్ మంచి వాసన వస్తుందన్నమాట. ఇంకా బాగా వేగిపోయేవి. దీన్ని మిక్సీ జార్లో తీసుకు ఫైన్గా పౌడర్ చేసేసుకోండి. అదే కడాయిలో ఆయిల్ కొద్ది క్వాంటిటీ ఎక్కువ వేసుకొని పౌడర్ని అయితే రెడీ చేసుకున్నాను అనమాట. చక్కగా చల్లారిన తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయిందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఆవాల్ని, ఒక అర టీ స్పూన్ వరకు మెంతులను వేసేసుకోండి. ఈ మెంతులు ఆవాలు వేసుకున్న తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి మంచిగా బాగా వేయించేసుకోవాలి. ఇలా మంచి ఫ్లేవర్స్ అనేవి బాగా ఇంక్రీజ్ అయిన తర్వాత ముందుగా చాప్ చేసేసుకున్నాం కదా, కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మంచిగా కలర్ చేంజ్ అవ్వాలండి. కంపల్సరీ మంచి రంగు వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలన్నమాట. ఇలా వేగుతున్నప్పుడే దీంట్లో ఫ్రెష్గా ఉన్న కరివేపాకును తెచ్చేసుకొని పెరట్లో ఉన్నదాన్ని కొద్దిగా ఒక రెమ్మ వరకు వేసేసుకోండి. ఈ కరివేపాకు అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట ఈ పులుసుకి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత మంచిగా ఆనియన్స్ అనేసి బాగా వేయించేసుకోవాలి. ఇందులో ఈ ఆనియన్స్ వేగే టైంలో ఈ టమాటాలు ఉంటాయి కదా, ఆ టమాటాలని ముక్కలు కాకుండా పేస్ట్ వేసుకుంటే గ్రేవీ అనేది మంచి జ్యూసీగా వస్తుందన్నమాట. ఇందులో రుచికి తగినంత సాల్ట్ని ఈ స్టేజ్లో కొద్దిగా యాడ్ చేసుకోండి. తర్వాత పులుసు వేసిన తర్వాత రుచి చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ కూడా తొందరగా మగ్గిపోతాయండి. ఇలా వేగి మంచి కలర్ చేంజ్ అవుతుంది అనేటప్పుడు మూతను పెట్టేసుకొని ఇంకా మంచి రంగులోకి వచ్చేసాయి కదండి. ఇలా మంచిగా వేగిపోయేవి. ఇలా వేగిన తర్వాత ముందుగా టమాటాలు పేస్ట్ చేసేసుకున్నాం అన్నాం కదా, ఆ పేస్ట్ని వేసే ముందు ఈ కారాన్ని అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని, ఒక వన్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. కారాన్ని అనేది కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే ఈ పులుసుకు అనేది మంచి రుచిగా ఘాటుగా అనిపిస్తుంది అనమాట. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అయినా మీ కారాన్ని బట్టి వేసేసుకోండి. ఒక వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ముందుగా పౌడర్ చేసుకున్నాం కదా మసాలాలన్నీ, అవన్నీ పౌడర్ని ఒక హాఫ్ అంటే సగం క్వాంటిటీలో ఈ స్టేజ్లో వేసుకొని ఈ ఆయిల్లో ఈ మసాలాలు వేగిన తర్వాతనే టమాటాలు ప్యూరీ రెడీ చేసుకున్నాం కదా, ఆ ప్యూరీని అనేది నేను రెండు టమాటాలు చూపించాను కదా, కరెక్ట్గా ఆ రెండు టమాటాలే సరిపోతాయి అన్నమాట. ఈ రెండు టమాటాలని మంచిగా ప్యూరీ చేసేసుకొని ఆ ప్యూరీని అనేది ఈ నూనెలో వేసేసుకోవాలన్నమాట. ఈ నూనెలో వేసుకుని మూత పెట్టుకొని నూనె పైకి తేలేంత వరకు మంచిగా ఉడికి వేయించేసుకోవాలండి. మంచిగా వేయించుకుంటే మసాలాలని మంచి సువాసన వస్తుందండి ఈ స్టేజ్లో. అబ్బబ్బబ్బా, అంత మంచి సువాసన వచ్చినప్పుడే చింతపండు అనేది గ్రేవీని బట్టి ఎక్కువ థిక్గా ఉండాలండి. పులుసు అనేది పలుచగా ఉండకూడదు. పులుసు అనేది కొద్దిగా థిక్గా ఉంటేనే రుచిగా ఉంటుందన్నమాట. పులుసు అనేది మంచిగా థిక్గా కలిపేసుకొని పిండేసుకొని రెడీ చేసేసుకోండి. ఇందులో మసాలాలు అనేవి వేగిపోతాయి. ఇప్పుడైతే ఆయిల్ చక్కగా సపరేట్ అయిపోయింది. ఆయిల్ అనేది ఈ మసాలాకి ఇలా ఆయిల్ పక్కకి చక్కగా సపరేట్ అయినప్పుడు పులుసుని అందులో ఉండే తొక్కుని సపరేట్ చేసేసి పులుసుని మాత్రమే వేసేసుకోవాలి. కంపల్సరీ అండి, ఎన్ని చే చైనా చేయకపోయినా ఈ నెల్లూరు చేపల పులుసుకి అనేది ఈ స్టేజ్లో మసాలాలు అన్నీ పులుసులో ఇంక్రీజ్ అయ్యి నూనె పైకి తేలేంత వరకు మూత పెట్టుకొని మంచిగా వేయించేసుకోవాలన్నమాట. ఎంత బాగా ఉడికించుకుంటే అంటే ఈ మంచిగా తల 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 మరగాలన్నమాట. అలా మరిగితేనే పులుసుకి అంత లెస్ లెవెల్ అనమాట. రుచి చూసుకొని అంటే ఉప్పు సరిపోతే ఈ స్టేజ్లో వేసుకొని బాగా వేయించుకొని చూసాను నూనె సపరేట్ అయిపోయింది అనే టైం అప్పుడు మనం లేతగా ఉన్న మంచి చేప ముక్కలు తీసుకున్నాం కదా, ఆ చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ఇలా చేప ముక్కలు ఒకదాని తర్వాత చక్కగా వేసుకుంటేనే, ఒకదానిపైన ఒకటి వేసితే విరిగిపోతుంటాయి కదా, ఒకదాని తర్వాత ఒక పక్కని చక్కగా వేయించేసుకోండి. కాబట్టి వెడల్పాటి కడాయి అయితే చేపల పులుసుకి the best అని చెప్పవచ్చండి. ఇలా చేపలన్నీ సర్దిన తర్వాత ఇప్పుడు మామిడికాయలు చేసుకున్నాం కదా ముక్కల్ని, ఇది ఒక మీడియం సైజు మామిడికాయ అండి. ఆ మామిడికాయని తొక్కుతో సహా వేసేసుకోండి. తొక్కని రిమూవ్ చేయకుండా ఆ తొక్కతో సహా వేసేసుకోండి. ఇప్పుడైతే కడాయిలో గరిటె ఏమీ పెట్టకుండా ఇంకా హ్యాంగర్స్ ఉంటాయి కదా కడాయికి, ఆ హ్యాంగర్స్తో మంచిగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఈ చేపని బాగా ఉడికించేసుకోవాలండి. అబ్బాబ్బాబ్బా మంచి ఫ్లేవర్ వస్తుంది చూడండి, ఆ స్మెల్. మధ్యలో ఒకసారి మూతను తీసుకొని ముక్కలు ఇంకా మునగనివి ఉంటాయి కదా ఇంకా పులుసులో, అలాంటివి ఇంకా ముంచేసుకొని చక్కగా కలిపేసుకొని అబ్బాబ్బా ఇంకా దగ్గర పడిపోయి ముక్క మెత్తగా ఉడికింది అన్నప్పుడు పౌడర్ చేసుకున్నాం కదా మసాలా పౌడర్ని, పౌడర్ని పూర్తిగా వేసేసుకొని ఒక గుప్పెడంత కొత్తిమీరను వేసుకొని వెంటనే ఆపేయకుండా స్టవ్ని ఒక్కసారి మూతను పెట్టుకొని కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఆ చేపలకు పట్టేటట్లు ఒక్కసారి మూతను పెట్టుకొని మంచిగా కలిపేసుకోండి. చేప అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇంకా చేపను థిక్నెస్ బట్టి కూడా ఉడికించుకోవడం కూడా ఉంటుంది. ముదర ముక్క అయితే కొద్దిసేపు ఉడికినా చెదరదు, కానీ లేత ముక్క అయితే చెదిరిపోతుంది. ఇంకా ముక్క అయితే చక్కగా ఉడికిపోయింది. స్టవ్ను ఆపేసి వేడి వేడి అన్నం లేదా సంగటి పెట్టేసుకోండి. ఇంకా పెట్టుకొని వేడి వేడి అన్నంలో కలుపుకుంటే ఆ బాబా ఇంకా nellore chepala pulusuకి నెక్స్ట్ లెవెల్ అండి. ట్రై చేయండి ఇంటి దగ్గర. ఇంకా సీజన్ అయితే అయిపోతుందండి, కంపల్సరీ ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. నేనైతే ప్లేట్ నిండా అన్నం పెట్టేసుకొని ఇంక chepala pulusu వేసుకుంటున్నాను. ఇంకా మీరు కూడా ఎంజాయ్ చేయండి, ఓకేనా? తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతుండండి ఇలాంటి వీడియోస్ కోసం, ఓకేనా? తప్పకుండా ట్రై చేస్తారు కదా. బాయ్.